ముదంబునా.
హాయి వన శృంగారంబును హాయిగా కనుగొను ముదంబున.
హాయి వన శృంగారంబులు హాయిగా కనుగొనె ముదంబునా.
ఆహాయి వన శృంగారంబును హాయిగా కనుగొను ముదంబున.
హాయిగా కనుగొనె ముదంబునా, మైతేదుగా కనుగొనె ముదంబునా.
హాయిగా కనుగొను ముదంబున కడు మోదము కనుగొను ముదంబున.
మైతేదుగా కనుగొనె ముదంబునా.
ఎదుగ కనుగొను ముదంబున.
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
టేకులు గుమ్మడి టేకు వృక్షములు,
ఒక వృక్షములు కొప్పట దళములు,
ఒక వృక్షములు కొప్పటి తరములు,
ఒక వృక్షములు కొప్పట దళములు,
ఒక వృక్షములు కొప్పటి తరములు,
మద్ది వద్దులు మారెడు వృక్షములు, మద్ది వద్దులు మారెడు దళములు,
మారెడు తరములు.
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొనె ముదంబునా.
ఆహాయి వన శృంగారంబును హాయిగా కనుగొను ముదంబున.
హాయిగా కనుగొనె ముదంబునా.
హాయిగా కనుగొను ముదంబున.
మద్ది వద్దులు సంపంగియు విరజాజి పువ్వులు,
సంపంగి విరజాజి పువ్వులు,
సంపంగియు విరజాజి పువ్వులు,
సంపంగి విరజాజి పువ్వులు,
కావంతులు గన్నెరు పువ్వులు,
కామంతులు మరి గన్నేరు పువ్వులు,
కావంతులు గన్నెరు పువ్వులు,
కామంతులు గన్నేరు పువ్వులు.
ఎన్ని వృక్షములను వెతికి చూచినా,
ఎన్ని వృక్షములు వెతికి చూసినా,
ఎన్ని వృక్షములను వెతికి చూసినా,
ఎన్ని వృక్షములు వెతికి చూసినా,
ఎక్కడ అగబడే పుణ్యలు ఫలములు,
ఎక్కడ కనబడుకున్నది ఫలములు,
ఎక్కడ అగబడే పుణ్యలు ఫలములు,
ఎక్కడ కనబడుకున్నవి ఫలములు.
అదిగో అచ్చట అగబడుతున్నవి,
అడిగో అచ్చడాగ పడుతున్నవి,
అదిగో అచ్చట అగబడుతున్నవి.
అడిగో అచ్చడాగ పడుతున్నవి.
ఒక మామిడి వృక్షంబు,
ఒక మామిడి వృక్షములు,
ఒక మామిడి వృక్షములో
ఒక మామిడి వృక్షములు,
ఫలములకైనే పడవేసెదను,
ఫలములకైనే పడివేసెదను,
ఫలములకైనే పడవేసెదను,
ఫలములకైనే పడివేసెదను.
శ్రీరాములకు ఫలములు భోజన,
శ్రీరాములకు ఫలములు కోసెద,
శ్రీరాములకు ఫలములు భోజన,
శ్రీరాములకు ఫలములు కోసెద.
ధరణి వెలిసిన ధర్మపురంబుల,
ధరణి వెలసిన ధర్మపురములో,
ధరను వెలిసిన ధర్మపురంబుల,
ధరణి వెలసిన ధర్మపురములో.
ఆహాయి వన శృంగారంబులు హాయిగా కనుగొనె ముదంబునా.
ఆహా ఈవన శృంగారంబులు హాయిగా కనుగొను ముదంబున.
హాయిగా కనుగొనే ముదంబున పైటేదుగా కనుగొనే ముదంబున.
హాయిగా కనుగొని ముదంబున, వైదేహిగా కనుగొని ముదంబున.
నేను వనముల ఫలముల కొరకై పోవుచుంటిని.
నేను అడవుల ఫలముల కొరకై పోవుచుంటిని నేను.
వనముల ఫలముల కొరకై పోవుచుంటిని.
నేను అడవుల ఫలముల కొరకై పోవుచుంటిని నేను.
పనస ఫల రుద్రాక్ష ఫలములు కోయగలేను.
రుద్రాక్ష పనస ఫలాలు ఫలములు కోయగ నేను.
పనస ఫల రుద్రాక్ష ఫలములు కోయగనేను.
పనస ఫలాలు ఫలములు కోయగ నేను.
ఎన్ని వేలను రమ్మి పారిజాత పుష్పముల,
అన్ని
ఎన్ని వేలను రమ్మి పారిజాత పుష్పముల,
పారిజాత పుష్పములను
ఎన్ని వేలను రమ్మి పారిజాత పుష్పముల.
పారిజాత పుష్పములను
విలువము విలువమోయన్న వదిన విరవాకు పోచెదను. విరవుగమాయన్న వదిన విరవాకు పోచెదను.
జరుగు.
వెడలుచుంటిని వనముల ఫలముల కొరకై పోవుచుంటిని.
ఏ వనముల
రేపాల శేఖర్ గారు సీత.
వృక్షం పైన ఫలములు ఉన్నాయి. నేను బాణము వేసి తెగవేసేదాకా. జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
ఆ రామ
ఆహా, ఎవడో మునేశ్వరుడు తపం చేస్తుండగా ఆయన శిరసు తెగిపడి ఉండాను కదా, నేను ఇప్పుడే పోయి మా అన్నయ్య వద్ద పోయి తెలుసుకునేదే కాక.
హలో హలో చిన్న లక్ష్మణుడు ఫలాల కని పోయి ఈ యొక్క చెట్టును తెగవేద్దామని బాధ వేసే వరకు ఒక ముని చెట్టు లోపల ఉన్న ముని చనిపోవట్ల లక్ష్మణుడు బాధపడతాడు. ఆ చెట్టు ఎక్కడిది, ఆ బాణం ఎక్కడిది, చనిపోయింది ఎవరో ఒక చిన్న రెండు ముక్కలు చెప్తా. మరి చనిపోయింది ఎవరో కాదు, జంబకాసురుడు. జంబకాసురుడు అంటే శూర్పణక్క కొడుకు. శూర్పణక్క కొడుకు అంటే ఆ యొక్క దక్షిణ లంక, ఈ లంక ఎవరిదో కాదు, శూర్పణఖ భర్తది. శూర్పణఖ భర్తది ఈ లంక. అయితే బ్రాహ్మణుడు రావణ బ్రహ్మ బ్రాహ్మణుడు ఎంబడి పోయేది రోజు బావ ఎంబడి. బావ అంటే మహా గొప్ప పండితుడు, మహా గొప్ప వేదాంతి. రోజుకు సముద్రాలలో పోయి తపస్సు పట్టి భగవంతుని వేడుకొని తపస్సు పట్టి వరమాడుకునేటోడు. అట్లాంటి ఎంబడి బామ్మర్ది రావణ బ్రహ్మ బావా నేను నీ ఎంబడి వస్తాను, నేను బ్రాహ్మణుణ్ణి నీ ఎంబడి వస్తాను. రోజు రావంగా రావంగా ఒకరోజు మా బావను చంపాలి, ఈ రాజ్యం దేశం నా నా సొంతం చేసుకోవాలి అని కుట్ర పొంది బావా మరి సముద్రాల ఒడ్డుకు రోజు వస్తాను, నీ కాపతత్తే నాకు తెలవాలి, నా కాపతత్తే నీకు తెలవాలి, మరి ఎవరి సావు ఎక్కడున్నదో ఎన్నున్నదో నీ సావు ఎక్కడున్నదో నాకు చెప్పండి బావ అంటే బామ్మర్ది బామ్మర్దిని నమ్మి బావ ఎక్కడనో నేను ఎంతమంది కొట్టినా ఎంతమంది గొడ్డలతో నరికినా చావను, కానీ నా ఎన్ని మీద ఒక రోమం ఎప్పటికీ తిరుక్కుంటూ ఉంటుంది, ఆ రోమం పీకితే చచ్చిపోతానని బావ చెప్తాడు. బావ చెప్పగానే రావణ బ్రహ్మ ఆ రోజు కలిసింది. మరోనాడు స్థానాల వెనుక బావ మా చెల్లెని ఎంబడి లేదు, నేను బామ్మర్ది గారిని ఎన్ని రాస్తానని రాసినట్టు రాసి రోమం పీకుతాడు. రోమం పీకంగానే బావ కాలం చేస్తాడు. కాలం చేసినాక అక్కడనే తపస్సు పట్టి సావులేని వరమడుకొని దేవాల దేవతలకు సావులేని వరమడుకొని ఇంటికి వచ్చి చెల్లెని చెలబట్టి చెల్లైంది నాది రాజ్యం అని బయటకు దొబ్బంగానే ఆ రోజు బావ చచ్చిపోయిన రోజు చెల్లె గర్భవతి శూర్పణఖ ఆ రోజు శపించి శాపం పెడుతుంది, అన్న నా భర్తను చంపి నా రాజ్యం దేశం తీసుకొని నన్ను బయటకు దొబ్బిన కాబట్టి ఏ రోజుకైనా నీ పతనం నేను చూస్తా, అంతవరదాకా నేను నిద్రపోయేదాన్ని కాదని శూర్పణఖ ఆ రోజు శబ్దం చేసి కొన్ని రోజుల తర్వాత కొడుకును కన్నది. జంబకాసురుడు అనే కొడుకును కన్నాక కొడుకు పుట్టంగానే, అప్పటి రోజు సామాన్యుడు కాదు, పుట్టంగానే కొడుక మీ మేనమామ మీ యొక్క తండ్రిని చంపిండు, మీ మేనమామను చంపే వరం నువ్వు వరకట్టుకో.
ఆహా నేను పారందామ
పరంధామ
రామ రామ పారందామ,
రామ పరంధామ
ఆహా రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ
జై జై రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ.
అన్నయ్య అన్నయ్య రామచంద్ర, నేను ఫలములకై ఏడు వేయగా ఎవరు మునేశ్వరుడు తపం చేస్తుండగా ఆమె శిరసు తెగిపాటి ఉండాను కదా అన్నయ్య, నేను ఏం చేయవాలను, నా తప్పులు మన్నించుము అన్నయ్య.
ఓ లక్ష్మణ, ఎంత ఘోరం జరిగిపోయాను కదా మనకు ఆ ముని వలన. ఇప్పుడు ఎంత పాపము సంభవించినావు కదా. సహోదర లక్ష్మణ, ఎంత పని చేసితివి.
వాడు మునికాడు, శూర్పణఖ కుమారుడైన జంబకాసురుడు అనే రాక్షసుడు. రాక్షసులను సంహరించిన దోషమేమి లేదు. కావున మీరు చింతించకూడదు.
ఆహా సోదర లక్ష్మణ, విని ఉంటివా? వాడు మునేశ్వరుడు కాదట, ఆ జంబకాసురుడు అనే రాక్షసుడట. అయినను ఏమి దోషము లేదు. పోయి ఫలములు తీసుకురాపము.
అన్నయ్య అదే విధంగా పోయేదాన్ని. రామ రామ పారంధామ,
రామ రామ పారందామ,
రామ రామ పారంధామ,
రామ రామ పారందామ,
తారక రామ దశరథ రామ,
తారక రామ దశరథ రామ,
తారక రామ దశరథ రామ,
తారక రామ దశరథ రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
జై జై రామ జానకి రామ.